సో మనకి టోటల్గా 4 పేజెస్ వస్తాయి. ఫస్ట్ ఏంటంటే మీకు పెన్ డ్రైవ్ నుంచి పెన్ డ్రైవ్ ఆప్షన్ అనమాట. ఇది పెన్ డ్రైవ్ ఆప్షన్లో ఏ డిజైన్ మనం లోడ్ చేసుకోవాలో సెలెక్ట్ చేసుకొని ఆ డిజైన్ని మనం ముందు మిషన్లోకి లోడ్ చేసుకుంటాం. ఇది పెన్ డ్రైవ్లో ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 505 ఇది సెలెక్ట్ చేసుకుని, ఇది బాగాలేదు, ఇంకోటి చూద్దాం. 601 సెలెక్ట్ చేద్దాం. 601 డిజైన్ చేద్దాం. ఇప్పుడు 601 డిజైన్ పెన్ డ్రైవ్లో ఉంది, మిషన్లో లేదు. సో ఇప్పుడు మనం పెన్ డ్రైవ్ ఓపెన్ చేసి మిషన్లోకి లోడ్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసి ఇది క్లిక్ చేస్తే మిగిలిన కూడా మల్టిపుల్ ఆప్షన్ అనమాట, మిగిలిన కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రంట్, బ్యాక్, ఇది హ్యాండ్, ఇది హ్యాండ్, మొత్తం లోడ్ చేస్తాను. ఇది మిషన్లోకి లోడ్ చేయమని కమాండ్ ఇస్తాను. ఇది కొడితే మిషన్లోకి లోడ్ అయిపోతాయి. లోడ్ అయిపోయింది. సో మిషన్లోకి లోడ్ అయిపోయిన తర్వాత పెన్ డ్రైవ్ మనం తీసేయాలి. ఇప్పుడు మిషన్లోకి లోడ్ అయిందా చెక్ చేసుకోవాలంటే page number 1 ఇది. పేజ్ నెంబర్ 1లోని ఇది లోడ్ అయింది, హ్యాండ్ లోడ్ అయింది, బ్యాక్ కూడా లోడ్ అయింది, ఫ్రంట్ కూడా లోడ్ అయింది. చూసారు కదా, ఇవి ఇక్కడ మనం లోడ్ అయ్యే డిజైన్స్. సో ఇలా మనం ఏదైనా డిజైన్ని లోడ్ చేసుకుంటాం. ఇప్పుడు ఇంకొకటి లోడ్ చేద్దాం. పెన్ డ్రైవ్ మీరు రెండింటిలో దేంట్లో పెట్టచ్చు. ఈ 32 మన వైపు రావాలి, ఓకేనా. సో ఇప్పుడు పెన్ డ్రైవ్ ఓపెన్ చేస్తాను, మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను. మళ్ళీ ఓపెన్ చేసి ఈసారి ఈ డిజైన్లో ఓపెన్ చేస్తాను. ఈ 14 డిజైన్ ఓపెన్ చేస్తాను. ఈ 14 డిజైన్ బ్యాక్ నెక్ మళ్ళీ ఫార్మాట్ ఇది కంపల్సరీ కొడితేనే అన్నీ లోడ్ అవుతాయి. తర్వాత ఫ్రంట్ నెక్, తర్వాత హ్యాండ్, మూడు కొట్టేసిన తర్వాత లోడ్ చేయాలి. లోడ్ అయిపోయింది. బ్యాక్ వచ్చేసి పెన్ డ్రైవ్ తీసేస్తే ఇప్పుడు మనం లోడ్ చేసిన డిజైన్స్ ఇలా లోడ్ అవుతాయి. ఇవి అవసరం లేనప్పుడు మనం డిలీట్ చేసేయచ్చు. కానీ పెన్ డ్రైవ్ ఎలా తీసేసి డిలీట్ చేసుకున్న ప్రాబ్లం లేదు. డిజైన్స్ పెన్ డ్రైవ్లో అలాగే సేఫ్గా ఉంటాయి. మీకు ఏ కండిషన్లోని కూడా ఈ ఆప్షన్ ఎప్పుడు క్లిక్ చేయకూడదు. ఇలా ఇది క్లిక్ చేస్తే మీకు డిజైన్స్ డిలీట్ అయిపోతాయి. ఇది క్లిక్ చేయకూడదు. ఇంటూ అని ఇచ్చాడు కదా, ఈ డిజైన్ చేస్తే డిజైన్స్ అన్నీ డిలీట్ అయిపోతాయి పెన్ డ్రైవ్లో. ఇది ఎప్పుడు చేయొద్దు, ఓకేనా. సో ఈ విధంగా మనం డిజైన్స్ని మనం మనకు కావాల్సిన డిజైన్ని మిషన్లోకి లోడ్ చేసుకుంటాం. ఇది page number 1. Page number 1లో చేసే ఇతర పనులు కూడా చేపిస్తాను నేను. పేజ్ నెంబర్ 1లో డిజైన్ లోడ్ చేసాం. అంతేకాకుండా ఇంకా ఏం చేయొచ్చు అంటే డిజైన్ని చూడొచ్చు. ఇగో ఇలాగా డిజైన్ ఎలా పడుతుందో చూడొచ్చు.
ఇలా మనం డిజైన్ ఎలా పడుతుందో మనం చెక్ చేసుకొని వర్క్ చేయొచ్చు. ఎలా పడుతుందో యాజ్ టీజ్గా ఇక్కడ ఏ కలర్ ఇవ్వాలో మనమే డిసైడ్ అవ్వాలి. అక్కడ గ్రీన్ వచ్చిందా గ్రీన్ ఇవ్వకూడదు. శారీలో కలర్ బట్టి మనం కలర్ మార్చుకొని ఏ కలర్ ఇవ్వాలో ఆ కలర్ డిజైన్ చేసుకోవాలి. ఇలా పేజ్ నెంబర్ 1లో డిజైన్ని మనం ఇలా చూసుకోవచ్చు. ఇది ఏబిసిడీలు, ఏవైనా ఏబిసిడీలు కానీ 1 2 3 కానీ డిజైన్ చేయాల్సి వచ్చినప్పుడు ఇది వాడతాం. ఇప్పుడు ఈ డిజైన్ మనకు వద్దు, డిలీట్ చేసేయాలనుకుంటే ఇది క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. పెన్ డ్రైవ్లో ఉంటుంది, మిషన్లో లోడ్ అయింది మాత్రం డిలీట్ అయిపోతుంది. ఈ ఆప్షన్ ఏంటంటే ఉన్న డిజైన్ని పెన్ డ్రైవ్లో కాపీ చేయడానికి ఈ ఆప్షన్ వాడతాం. ఇప్పుడు ఈ డిజైన్స్ కంపెనీ నుంచి వచ్చిన డిజైన్స్ ఏవి పెన్ డ్రైవ్లో లేవు, సో దీనిలో కాపీ చేయొచ్చు అనమాట దీంట్లో ఈ ఆప్షన్ ఉపయోగించి. ఓకేనా? ఈ మిగిలినవి ఏవి మీకు యూజ్ అవ్వవు, మీకు కొంచెం
పెన్ డ్రైవ్ పెట్టి కాపీ చేయాలా?
చెయ్యొచ్చు కావాలనుకుంటే.
కావాలంటే
ఇది మీకు కావాలనుకోండి పెన్ డ్రైవ్లో ఇది ఆప్షన్, ఇది క్లిక్ చేసి ఆప్షన్ క్లిక్ చేసి పెన్ డ్రైవ్లో కాపీ అవుతుంది. అలా దానికి ఆప్షన్ చెప్తున్నాను మీకు. పేజ్ నెంబర్ 1లో చేసే పనులు ఇవే.
సైజ్ సెలెక్షన్.
ఓకేనా? ఇది చెప్తాను. పేజ్ నెంబర్ 1 ఆపేద్దాం.